నమ్మవేమోగాని అందాల యువరాణి నేలపై వాలింది నా ముందే విరిసింది నమ్మవేమోగాని అందాల యువరాణి నేలపై వాలింది నా ముందే విరిసింది అందుకే అమాంతం నామది అక్కడే నిశబ్దమైనది ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది ముంచి వేసింది నవ్వులు విండి బాణాలై నాటుకుపోతుంటే చెంపలు కెంపు నాణలై కాంతి నీస్తుంటే చూపులు తేనె ధారాలై అల్లుకుపోతుంటే రూపముయ్యడు బారాలై ముందర నిలుచుంటే ఆ సోయగా నీ చూడగానే ఊరాయిలాగా అయ్యాను నీని అడిగ పాదముని అడుగు వేయమని కదలలేదు తెలుసా నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచి వేసింది నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచి వేసింది వేకువలో నా ఆకాశం ఆమెను చేరింది క్షణమైన రంగును ఇమ్మంది వేసవి పాపం చలివేసి ఆమెను వేడింది శ్వాసలలో నా తలదాచి జాలిగా కూర్చుంది ఆందమంతా నా సొంతమైతే ఆనందమైన వందేళ్ళు నావి కళల తాకిడిని మనసు తాళదిక వెతికి చూడు చెల్లిని నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచి వేసింది నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది అదేదో మాయలో నన్నిలా ముంచి వేసింది